హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో క్యారెట్ అండ్ కొత్తిమీర ఫ్రైని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా క్యారెట్ని క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ పై కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ అయితే వేడయ్యాక వెల్లుల్లి, జీలకర్ర, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ పోపు గింజలన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఫ్రై అన్నంలో కలుపుకున్న సాంబార్లో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా తినడానికైతే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, తప్పకుండా అయితే మీరు కూడా ఒకసారి ఈ డిష్ చూసి ట్రై చేయండి. ఆల్మోస్ట్ అయితే ఈ తాలింపు అంతా వేగిపోయింది. మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ క్యారెట్ ముక్కలను అయితే ఇప్పుడు ఈ పోపులో అయితే వేసుకోవాలి. అన్నీ రెండు మిక్స్ చేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత కర్రీ మాడిపోకుండా మధ్య మధ్యలో అయితే కర్రీని కలుపుతూ ఉండాలి. తర్వాత సన్నని మంటపై క్యారెట్ని మెత్తగా అయితే ఉడికించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, క్యారెట్ కర్రీ అంటే ఇష్టం చాలా వరకు ఎవరు పిల్లలు కూడా ఎవరు తినరు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ఈ కర్రీ అయితే తినొచ్చు. ఎందుకంటే మనం ఇంకా ఈ కర్రీలో ఎలాంటి మసాలాలు కూడా ఏం యూజ్ చేయలేదు కాబట్టి పిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలకైతే ప్రిపేర్ చేసి చక్కగా ఈ కర్రీ అయితే పెట్టొచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా మీ పిల్లలకి క్యారెట్ కర్రీ ఇష్టం లేకపోతే ఇలా అయితే ట్రై చేసి అయితే పెట్టండి. ఇంకా కర్రీ అయితే మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా ఈ కర్రీలో తగినంత సాల్టు, పసుపు వేసుకొని మీకు తగినంత కారం కూడా, కారం స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్, కారం కూడా వేసుకొని కలుపుకొని కొద్దిసేపు అయితే సన్నని మంటపై ఉడికించుకోవాలి. అడుగు అయితే మాడిపోకుండా కలుపుతూ చూసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేస్తున్న నా ఫ్రెండ్స్కి అయితే thank you so much friends.